Bigg Boss house లో కంటెస్టెంట్స్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అడుగు పెట్టలేనంత వరకు ఒకలా ఉంటుంది గేము, అడుగు పెట్టిన తర్వాత మరొకలాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు హౌస్ లోకి వచ్చిన తర్వాత బయట ఎలాగున్నదనేది వాళ్ళకి హింసిస్తూ ఉంటారు కాబట్టి. ఈ సందర్భంలోనే నిఖిల్ వాళ్ళ అమ్మగారు బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టారు. ఇక నిఖిల్ వాళ్ళ అమ్మగారు చెప్పారు, నువ్వు యష్మితో తగ్గించు, గౌతమ్తో గొడవలు పెట్టుకోద్దని. ఇక ఇందులో భాగంగానే ఈ రోజు లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ప్రేరణ నిఖిల్ దగ్గరికి వచ్చి, ఏం నిఖిల్ యష్మితో అస్సలు మాట్లాడట్లేదు, ఎందుకండ్రా, ఏమైనా చెప్పారా అమ్మ అంటే, దానికి బదులుగా నిఖిల్ మాట్లాడుతూ, అమ్మ నిన్నొచ్చింది కదా, నాకు ఒక విషయం చెప్పిందిరా, యష్మికి దూరంగా ఉండమని. అంటే నాకు తెలిసి యష్మిని నేను ఫ్రెండ్గా చూసినా సరే బయట ఏం జరిగిందో ఏమో తెలియదు, అయినా ఎలా పోర్ట్రేట్ అయ్యిందనేది భయం వేస్తుంది. ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పటి వరకు నాకు తెలియదు కాబట్టి యష్మిని హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకే చూసుకుంటాను, అంతకు మించి మా ఇద్దరి మధ్యన ఏమీ లేదు అంటూ ప్రేరణకి చెప్పుకొచ్చాడు. అయితే ప్రేరణ నిఖిల్ అంది, అదేంట్రా ఎవరి కోసమో నువ్వు ఇప్పటి వరకు మనం ఫ్రెండ్స్ గా కొనసాగుతున్నాము, కానీ ఒక్కసారిగా అమ్మ అలా చెప్పిందని చెప్పి నువ్వు యష్మిని అవాయిడ్ చేయడం ఎంతవరకు కరెక్టు అంటే, నా వల్ల వాళ్ళ గేమ్ పాడవకూడదు, వాళ్ళ వల్ల నా గేమ్ పాడవకూడదురా, ఇక్కడికి వచ్చింది ఎవరు ఇండివిజువల్ గేమ్ వాళ్ళు ఆడుకోవడానికి, నాకు అందరికన్నా ఎక్కువ ట్రోఫీ తీసుకోవడమే. అందుకే నేను అమ్మ కూడా చెప్పింది గౌతమ్తో గొడవలు పెట్టుకోద్దు, ఏదైతే ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నావో అలాగే ఆడమని. ఇక నుంచి నేను యష్మితో ఇంకెప్పుడు మాట్లాడను, జస్ట్ నార్మల్ గా హాయ్ అంటే హాయ్ అంటూ ప్రేరణకి చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా బయట నా మీద నా ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు, ఇక నుంచి నా ఆట ఎలా ఉండబోతుందో మీరే చూస్తారు కదా, ఉన్న ఐదు వారాలు కూడా నిఖిల్ గాడు ఏం ఆడాడ్రా అని అనిపించుకునేలా చెప్పించుకోకపోతే నా పేరు నిఖిల్ మాలికిల్ కాదు అంటూ ప్రేరణతో శపథం చేశాడు. మరి మొత్తానికి నిజంగా వాళ్ళ అమ్మగారు వచ్చి మంచి పని చేశారనే చెప్పాలి. ఇప్పటి వరకు నిఖిల్ ఆడిన ఆట ఒక ఎత్తైతే ఇక నుంచి ఆడబోయే ఆట మరొక ఎత్తనే చెప్పాలి. ఇదే కదా అభిమానులకు కావాల్సింది. మరి మీరందరూ వెయిట్ చేస్తున్నారా నిఖిల్ ఆట కోసం ఏ రేంజ్ లో ఉండబోతుందనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.